హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీ అభ్యర్థుల ప్రకటన ఆ పార్టీలో ప్రకంపన సృష్టిస్తోంది. ఇప్పటికే ఇన్ఛార్జీలను మారుస్తూ 6 జాబితాలు విడుదల చేసిన వైసీపీ అధిష్టానం 7వ లిస్టును విడుదల చేసే పనిలో పడింది. ఇప్పటి వరకు 82 స్థానాల్లో మార్పులు చేర్పులు చేసింది. దాంతో ఆ పార్టీ నేతల్లో తీవ్ర గందరగోళం కనిపిస్తుంది. అదలా ఉంటే గత ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి 4 ఎమ్మెల్యేలు వైసీపీకి అనుకూలంగా మారిపోయారు. వారు నేరుగా పార్టీలో చేరకపోయినా అధికార పార్టీ మద్దతుదారులుగా కొనసాగుతున్నారు. అయితే వారిలో ఇప్పటికే ఒకరికి టికెట్ నిరాకరిస్తూ వైసీపీ అధినాయకత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో మిగిలిన స్థానాలపై కూడా కొన్ని అనుమానాలు మొదలయ్యాయి. TDP అభ్యర్థిగా 2019 ఎన్నికల్లో చీరాల నుంచి గెలిచిన కర్ణం బలరాం కృష్ణమూర్తి, గుంటూరు వెస్ట్లో విజయం సాధించిన మద్దాలి గిరి, గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, విశాఖ సౌత్ శాసనసభ్యుడు వాసుపల్లి గణేశులకు వైసీపీకి జైకొట్టారు. వారి గుంటూరు ఎమ్మెల్యే మద్దాలి గిరికి వైసీపీ టికెట్ దక్కలేదు. ఆయన స్థానంలో మంత్రి విడదల రజనీని ఇన్ఛార్జిగా నియమించారు. దీంతో మిగిలిన వారి పరిస్థితి ఏంటన్న చర్చ మొదలైంది. గన్నవరం నుంచి వల్లభనేని వంశీని తప్పిస్తారన్న ప్రచారం అయితే చాలా జోరుగా సాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథిని గన్నవరం వెళ్లాలని వైసీపీ నాయకత్వం కోరినట్టు ప్రచారం జరిగింది. అఫ్కోర్స్ ఆయన దానికి అంగీకరించకుండా ఏకంగా పార్టీకే గుడ్ బై చెప్పేశారు. పార్థసారథికి గన్నవరం సీటు ప్రతిపాదన వచ్చిందంటే వల్లభనేని వంశీని గన్నవరం నుంచి తప్పించడానికే పార్టీ హైకమాండ్ సిద్ధమైనట్టేనా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. వల్లభనేని వంశీకి తిరిగి టికెట్ ఇస్తే వైసీపీ నుంచి ఈసారి జరిగే ఎన్నికల్లో గెలవడం కష్టమని సర్వేలు కూడా చెప్తున్నాయంటున్నారు. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ స్థానంలో ఎవరికి టికెట్ ఇస్తారన్న చర్చ జరుగుతుంది. వల్లభనేని వంశీ గన్నవరం నుంచి 2 సార్లు TDP ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అయితే గత ఎన్నికల్లో 800 ఓట్లు పైచిలుకు మెజారిటీతోనే ఆయన గట్టెక్కగలిగారు. ఎప్పుడైతే వంశీ వైసీపీ బాట పట్టారో ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఎన్ఆర్ఐ యార్ల వెంకట్రావు ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. TDP లో చేరి గన్నవరం ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. వైసీపీని ఓడించడమే లక్ష్యంగా గన్నవరంలో గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. మరోవైపు గన్నవరం వైసీపీలో బలమైన నేత దుట్టా రామచంద్రరావు కూడా వల్లభనేని నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు.
నూజివీడు TDP లో మారుతున్న సమీకరణాలు కూడా వంశీకి ఎత్త పెడుతున్నట్టే కనిపిస్తున్నాయంటున్నారు. పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి పార్థసారథికి అక్కడ టికెట్ నిరాకరించి వైసీపీ మంత్రి జోగి రమేష్ని ఇన్ఛార్జిగా నియమించింది. దాంతో ఆయన వైసీపీ నుంచి TDP లో చేరడానికి సిద్ధమయ్యారు. ఈసారి పార్థసారథి TDP టికెట్తో నూజివీడు నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఇప్పటికే నూజివీడు TDP ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే ముద్రబోయిన వెంకటేశ్వరరావు అక్కడి నుంచి పోటీకి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ముద్రబోయిన వెంకటేశ్వరరావు 2004 ఎన్నికల్లో గన్నవరం నుంచి ఇండిపెండెంట్గా గెలిచిన నాయకుడు. దివంగత వైఎస్ హవా వీచిన ఆ ఎన్నికల్లో Congress TDP లకు షాక్ ఇచ్చారు. రాష్ట్ర విభజన తర్వాత TDP లో చేరి గన్నవరం నుంచి నూజివీడుకి షిఫ్ట్ అయ్యారు. ఇప్పుడు పార్థసారథికి నూజివీడు TDP టికెట్ దక్కితే ముద్రబోయిన వైసీపీలో చేరతారన్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. వైసీపీ పెద్దలు కూడా ముద్రబోయినతో చర్చలు జరిపి గన్నవరం వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ప్రతిపాదించారన్న టాక్ అయితే గన్నవరం నియోజకవర్గంలో గట్టిగా వినిపిస్తుంది. ప్రచారాల్లో ఏమాత్రం నిజం లేదని నూజివీడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముద్రబోయిన వర్గీయులు అంటున్నారు. అయితే వైసీపీ శ్రేణులు మాత్రం ముద్రబోయిన వైసీపీ పెద్దలకి టచ్లోకి వెళ్ళినట్టు గన్నవరం సీటు ఇవ్వడానికి వైసీపీ ఓకే చెప్తున్నారట. మరి ఆ ప్రచారం ఎంతవరకు నిజముందో కానీ గన్నవరంలో వంశీ ఫ్యూచర్ పైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వల్లభనేని వంశీని పూర్తిగా పక్కన పెడతారా, లేకపోతే ఆయనకు మరో సీటు కేటాయిస్తారా అన్న చర్చ జరుగుతుంది. మరి చూడాలి వల్లభనేని విషయంలో జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Please subscribe to Meta News.